మన ఇంట్లోనే ఎంతో ఈజీగా ఆలు బుర్జీ అయితే చేసుకోవచ్చు, అంతే టేస్ట్గా అయితే ఉంటుంది. వీటిని చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, తక్కువ సమయంలోనే తయారైపోతాయి. ఈవినింగ్ పిల్లలకు snack గాను లంచ్ బాక్సెస్ గాను ఇచ్చి పంపిస్తే ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇలా ముందుగానే ఆలు అయితే ఉడికించుకున్నాను. ఒక త్రీ ఆలూస్ అయితే తీసుకొని ఇందులోకి కాస్త సాల్ట్ అలాగే పసుపు వాటర్ అయితే వేసుకొని మెత్తగా బాగా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇంకా ఉడికిన తర్వాత అయితే చల్లారినాయండి. ఇంకా వీటిని పైన పొట్టు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇలా పైన మొత్తం పొట్టు అయితే తీసుకున్నాను. బాగా వీలైనంత మెత్తగా ఉడికించుకోవాలి. మనం స్మాష్ చేస్తే బాగా ఇలా మెత్తగా ఉండాలి, ఎక్కడ మనకు ఆలు అయితే తగలకూడదు. ఈ ఆలు అయితే అస్సలు గట్టిగా ఉండకూడదు, బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక బౌల్ అయితే తీసుకొని ఇంకా ఈ ఉడికి ఈ పొట్టు తీసుకున్న ఆలునైతే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా బాగా మెత్తగా స్మాష్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఇంకా బాగా మెత్తగా ఉడికించుకున్నాను. వీటిని ఇలా అనే లోపల ఇలా స్మాష్ అయిపోతుంది ఆలు అయితే. ఇలా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారం అయితే వేసుకోవాలి ఒక స్పూన్ దాకా. అలాగే రుచికి తగినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి ఇందులోకి. ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా తీసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ బాగా కలిపేసుకోవాలి. ఈ ఆలు పేస్ట్లో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. ఇలా మనకు ఆలు ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇంకా ముందుగా ఒక కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనకు ఈ ఈ ఆలు పేస్ట్లో ఎంత శనగపిండి పడితే అంత వేసుకోవాలి. ముందుగా అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ శనగపిండిని కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాను. ఇంకొక పావు కప్పు అయితే మనకు శనగపిండి అయితే పడుతుంది. ఇంకొక పావు కప్పు కూడా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకుందాం. మనకు క్వాంటిటీ అయితే ఏం లేదు, మనం తీసుకునే ఆలును బట్టి శనగపిండి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ శనగపిండిని కూడా వేసుకొని ఒక పావు కప్పు వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మొత్తం మనకు చేయికి అయితే అంటుతుంది కదా, ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే చేయికి అతుక్కోకుండా ఉంటుంది.
ఇలా అంతా బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనకు ఇందులో శనగపిండి కూడా బాగా నానుతుంది. ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా పిండి కూడా మనకు బాగా నానింది. అదే శనగపిండి వేయడం వల్ల ఒక పది నిమిషాలు కలిపి ఇలా నానపెట్టేసుకుంటే శనగపిండి కూడా బాగా నానుతుంది. ఇలాంటి మనకి మురుకులు గొట్టం అయితే ఉంటుంది కదా, నేను ఇక్కడ చిన్న హోల్స్ అయితే తీసుకున్నాను. ఇలా మురుకులు గొట్టం తీసుకొని ఇంది ఇందులో ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. పిండి అతుక్కోకుండా ఉంటుంది ఆయిల్ అప్లై చేయడం వల్ల. ఇలా మొత్తం సైడ్కి ఈ ప్లేటుకు కూడా అంటించుకోవాలి. ఇంకా ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఈ మురుకులు గొట్టంలోకి వేసుకుందాం స్పూన్తో. ఇంకా ఇది శనగపిండి కాబట్టి ఇంకా జిగురు జిగురు ఉంటుందనేసి నేను ఇక్కడ స్పూన్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే చేతితో కూడా పెట్టేసుకోవచ్చు ఈ మురుకులు గొట్టంలోకి. ఇలా మొత్తం ఫిల్ చేసుకున్నాను. ఇంకెప్పుడు పెట్టేసుకుందామండి, క్లోజ్ చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు మురుకులు గొట్టంలో పిండి అయితే పెట్టేసుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి. ఎంత వీలైతే అంత మనకు, ఇంకా ఎంత వీలైతే అంత వేసుకున్నాను నేను. ఇక్కడ ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా బాగా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు స్పూన్ల సహాయంతో ఇలా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకొక వైపుకు టర్న్ చేస్తున్నా. ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇది కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా మనకు బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని కూడా సేమ్ ఇంకా ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూడండి, ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే నిదానంగా టర్న్ చేసుకోవాలి.
మనకు కాలడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు, ఒక నిమిషంలోనే ఇది బాగా ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే చిన్నగా ఉంటాయి కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు బుర్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు మనం బయట కొంటుంటాం కదా ఈ ఆలు బుర్జీని, బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా వీటిని ఇలా క్రష్ చేస్తున్నాను. ఇలా లైట్గా ఇలా క్రష్ చేసుకుంటే బాగా మనకు పొడి పొడిగా అయిపోతాయి. ఎప్పుడు బయటనే కాకుండా ఇలా చేసి పెట్టండి. పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ అలాగే రాగానే పెట్టినా కూడా ఇంకా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇందులోకి చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం లైట్గా ఇలా చాట్ మసాలాని అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా ఇలా చాట్ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా బయట ఎలా ఉంటుందో సేమ్ అచ్చం ఇంట్లో చేసుకున్నా కూడా సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.